బాబు బ్యాక్ వచ్చాడు.
కొంచెం రాని, కొద్దిగా వెనక్కి రాని.
బాబు బాబు బ్యాక్ వచ్చాడన్నా.
రా రా స్వామి.
ఇట్లా సార్ అన్నా, ఇట్లా పోదాం.
రెండు కిలోమీటర్లు ఉంటుంది.
బోడికనా?
మళ్ళీ
ఎండ పుత్ర.
అందరు నడుస్తారు.
ఇదే మొత్తం ఇదే. ఇంకా మళ్ళా అన్ని పోయి ఆడ పోయి ఇప్పుడు దాటిన తర్వాత దీంట్లో కలిసేటివి అన్ని
సర్వీస్లోకి చేరుతారు.
అన్నీ అది దానికి పోవాల్సిందే. సామర్థ్యం ఆల్రెడీ సరిపోతుంది. ఇది ఎనభై వేలు అక్కడ లేవు. మళ్ళా మనకి ఈరోజు నలభై నాలుగు వేలు సామర్థ్యం ఉంది, కాలువల సామర్థ్యం లేదు. అంతా ముప్పై రెండు ముప్పై మూడే అన్ని కలిపితే కూడా అడ్డదిడ్డం పొలాలన్నీ చెడ రైతులు నాశనం లేపితే ముప్పై ముప్పై రెండు మునిగిపోయి పొలాలలో పాపం నష్టపోతున్నారు. నేను దాని గురించి కూడా జగన్ అన్న వచ్చినాక అడిగిన, అంటే లేదులేపా మనం వెడల్పు చేసి
పైకి ఎక్కు. ఇదే ఇదే
అక్కడ ర్యాంపు దగ్గర బాగా ఇది ఇక్కడ జాలి కింద పడితే ఇబ్బంది
ఇది మన లిఫ్ట్ చేసిన కాడికి ఇది. సున్నికనే లేదు. ఈడ ఎత్తిపోస్తానా?
చెప్పాము.
ఇక్కడ నిలబడి రాదా? ఈ ఫోటోలు రావా?
ఆ నుంచి లాగాల, తీస్తే ఆ నిలబడి తీయాల.
రామంటావా ఈ నుంచి అయితే?
సరే సరే, అదేనా అదేనా తెలుసు. వేరే పని మీద దిగలేదా నేను నీకు నేను ఇంట్రెస్ట్.
ఇదంతా వెడల్పు చేసినాడు ఇక్కడ సిమెంట్ లైనింగ్ అయిపోయింది.
చెప్పు నాకు ఫోటోలు.
ఇది వెడల్పు చేసినాడు అప్రోచ్ ఛానల్.
వాళ్ళు కూడా అన్అఫీషియల్గా ఎయిట్ హండ్రెడ్కే పెట్టుకోండి తెలంగాణ వాళ్ళు.
ఎయిట్ టెన్ అన్న, ఎయిట్ టెన్ ఇచ్చేసేసి. నలభై నాలుగు నలభై నాలుగు చేస్తే నేను ఇరవై చేసిన అయిపోయింది. ఇక్కడ అప్రోచ్ ఛానల్ వెడల్పు చేసినాడు ఎనభైకి దాదాపుగా జరుగుతుంది.
बाबा बाबा कंटना वो देखना मार वाले फोन करता नहीं लगे मारे। సన్లైట్ పడుతుంది. మరి వాళ్ళకి ఇబ్బంది ఉండదు. యాడిపోతుంది ఏంలే చెడిపోయి అన్నాడు. వా అసలు అది చూస్తే మీరు మిస్ అవుతారు. దొక్కుకుంటా ఇప్పుకుంటా షేక్ కావాల్సిందా.
పత్రికా విలేకరులకు ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు పెద్దలు చాలా క్లుప్తంగా చెప్పడం జరిగింది, చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది.
రాయలసీమ ఎత్తిపోతల ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల పథకం సందర్శించడానికి వచ్చినటువంటి నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ప్రాంతంలో ఉండేటువంటి వెనుకబడినటువంటి ప్రాంతాలు కరువు కాటకాల బారి నుండి బయటపడగొట్టాలి, వీళ్ళందరికీ శాశ్వత పరిష్కారం చూపించాలి, ఏదైతే ఆంధ్రాకు రావాల్సినటువంటి వాటాలను ఎటువంటి పర్మిషన్ లేకుండా పాలమూరు రంగారెడ్డి కానీ, డిండి కానీ, కల్వకుర్తి ఇరవై ఐదు టీఎంసీ నుంచి నలభై టీఎంసీలకు తీసుకొని పోవడం కానీ, ఇవన్నీ కూడా పర్మిషన్లు లేకుండా అక్రమంగా కట్టుకుంటున్నారు. మన రాయలసీమ ప్రాంతము, ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ప్రాంతము నష్టపోతున్నారు. కాబట్టి దీనికి మనం కూడా ఒక ఎయిట్ హండ్రెడ్ ఫీట్లో ఒకటి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మనం కూడా స్టార్ట్ చేసి తర్వాత గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్స్ తీసుకోవచ్చు అనే దాంట్లో ముందరు పోయినాడు. ఈరోజు పర్మిషన్ లేవని మనల్ని మా కాబట్టి ఆపినారు అంటున్నారు. మరి డిండి మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాలకు పాలకు పా పాలకుర్తి, పాలమూరు, పాలమూరు కల్వకుర్తి పదహైదు టీఎంసీలు పెంచినప్పుడు మీరేం చేస్తున్నారు? పాలమూరు రంగారెడ్డి పర్మిషన్ లేకుండా డిండి కడుతుంటే మీరు ముఖ్యమంత్రి కంటే ఎందుకు ఆపలేకపోతున్నారు? దానికి సమాధానం చెప్పండి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్గా చెప్పినారు, చంద్రబాబు నాయుడు గారు మేము క్లోజ్ డోర్స్ అంటే తలుపులు వేసుకొని మాట్లాడుకున్నాము, మేమిద్దరం మాట్లాడుకున్నాము, నేను అడిగితే నా మీద గౌరవంతో రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆఫ్ చేస్తున్నాను అన్నాడు. అంటే అంత శిష్యవాస శిష్యవాత్సల్యం చూపిస్తున్నారా? ఈరోజు రాయలసీమకు అన్యాయం చేసి మీ శిష్యునికి మీరు మంచి చేయాలనుకుంటే ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మేము ఒక్కటే చంద్రబాబు నాయుడు గారికి డైరెక్ట్గా క్వశ్చన్ అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు చెప్పింది నిజమా అబద్ధమా? మీరు ఇద్దరు మాట్లాడుకొని రేవంత్ రెడ్డి గారి కోరిక మేరకు ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపి రాయలసీమ ప్రజల గొంతు కోయడానికి మీరు సన్నద్ధమైనారా? మీరు నిజమైతే నిజం అని చెప్పండి, లేదు మీ ఇద్దరు మాట్లాడుకోలేదంటే రేవంత్ రెడ్డి అబద్ధాలు చెప్తున్నాడు, రేవంత్ రెడ్డి నువ్వు నా శిష్యుని కండి, నువ్వు అసెంబ్లీలో ఇట్లా అబద్ధాలు చెప్పకూడదని రేవంత్ రెడ్డి గారికి సలహాలు ఇవ్వండి. ఏదో ఒకటి మీరు మాట్లాడినారా లేదనేది రాయలసీమ ప్రజలకైతేనేమి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతేనేమి క్లారిటీ కావాలి. మీరు క్లారిటీ ఇవ్వమని చంద్రబాబు నాయుడు గారిని డైరెక్ట్గా అడుగుతున్నాం. కాబట్టి ఈరోజు గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్ ఈరోజు తెచ్చుకోవాలంటే మీకు ఐదు నిమిషాల పని. ఎందుకంటే మీరు సెంట్రల్ గవర్నమెంట్లో మీరు కూడా పార్ట్ ఆఫ్ పార్ట్గా ఉండారు, మీరు కూటమి ప్రభుత్వం చెప్పుకుంటున్నారు. ఈ కే రాయల ఈ మీ అమరావతి కోసము అంత లాబింగ్ చేసి లక్ష ఎకరాలకు లాబింగ్ చేసి పర్మిషన్ తెచ్చుకున్నారు. తర్వాత లక్ష కోట్లకు అప్పులు తెచ్చుకోవడానికి లాబింగ్ చేసినారు. రాయలసీమ ప్రజల గొంతులు తడారిపోతుంటే దానిని ఆదుకోవడానికి ఆ మాత్రం లాబింగ్ చేసి గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి పర్మిషన్ తెచ్చుకొని దీన్ని స్టార్ట్ చేయలేదా? నేను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఎంపీలకు కూడా చెప్తా ఉన్నాను, మీరు కనుక ఈ టైంలో చంద్రబాబు నాయుడు గారిని కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ ఒత్తిడి తెచ్చి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మళ్ళా పునర్ప్రారంభించకుంటే మీరు ఈ ప్రాంతంలో మీకు ప్రజలు రా రాజకీయ సమాధి కడతారనేది కూడా గుర్తు పెట్టుకోండి అని కూడా వాళ్ళకు కూడా చెప్తున్నాను. ఖచ్చితంగా దీన్ని చంద్రబాబు నాయుడు మళ్ళీ పునర్ప్రారంభించకుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కొంటారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు, ఇతర పార్టీ వాళ్ళందరినీ తీసుకొని మేము పోరాటాలు చేసి ఒత్తిడి తీసుకొని వస్తాం. ఈ దీనికి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయినాడంటే ఖచ్చితంగా ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పునర్ప్రారంభించడం ఖచ్చితంగా జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నంద్యాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాంభూపాల్ అన్నకు, అట్లాగే సోదర జిల్లా పక్కన కర్నూలు మా ఎస్వీ మోహన్ రెడ్డి గారికి, అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి జిల్లా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా ఒకే ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఈ ప్రభుత్వం, అట్లాగే చంద్రబాబు నాయుడు తరఫున ఒకరు తాపుచ్చుకొని మాట్లాడే అనేక మంది సైడ్ యాక్టర్లు, వీళ్ళందరూ ఒకసారి వచ్చి ఈ ప్రాంతాన్ని చూడాల. జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధితో, రాయలసీమ ఉందన్న ప్రేమతో రాజశేఖర రెడ్డి గారి యొక్క నీటి అడుగుజాడలు నడుచుకుంటూ వచ్చి ఈ రోజున ఇక్కడ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఎనిమిది వందల అడుగుల నుంచి కొట్టుకోవడం కోసం, నీళ్లు కొట్టుకోవడం కోసం, ఒకవైపు తెలంగాణ రాష్ట్రం ఇబ్బడి ముబ్బడిగా ఇష్టానుసారం వాళ్ళు ఏడు వందల తొంభై, ఏడు వందల యాభై ఈ లెవెల్లో ప్లాన్ చేస్తున్నా, ఒక్కసారిగా ఈ ప్రాంతం అన్యాయం కాకుండా దీంతో పాటుగా నెల్లూరు, ఒంగోలు, అట్లాగే చెన్నై, పరోక్షంగా కోస్తాంధ్ర, ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతం కూడా దెబ్బతింటుందనే ఉద్దేశంతోనే దీని యుద్ధ ప్రాతిపదిక ఇక్కడ రండి చూడండి. ఊరికే కూర్చొని ఊరికే ఆఖరికి చిలక పలుకులు పలకడం కాదు, లేకపోతే ఏనాడు నీళ్ళ గురించి ఆలోచించని, రైతు గురించి ఆలోచించని చంద్రబాబు నాయుడిని అపర భగీరథుని కీర్తించడం కాదు. అసలు భగీరథుడు అంటే ఎట్లా ఉంటాడు, భగీరథ ప్రయత్నం అంటే ఏంది అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ తండ్రి గారిని చూసి నేర్చుకోవాలా. ఇక్కడ రమ్మ అడుగుతా ఉన్నాను నేను. మీ కళ్ళు తెరుచుకుంటా ఇప్పటికైనా సరే. ఇదేదో ఒక ప్రాంతానికి లేక ఒక అధిక జీవజాలానికి, జీవితాలకు సంబంధించిన సమస్య ఇది. ఈ సమస్యలో మీరు నేను రేవంత్ రెడ్డి గారిని అసలు మాట్లాడగాలనుకుంటా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, మీ మీ నాయకుడు లేక మీ గురువు గారు ఇంతవరకు ఏం మాట్లాడలే. దయచేసి మీరు చెప్పిన మాట ఎండార్స్ చేయిస్తారా లేక దాన్ని కండెమ్ చేయిస్తారో ముందు చెప్పాల్సిన అవసరం ఉంది. అసలుకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక పొలిటికల్ అలిగేషన్ వస్తే సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తెలంగాణ ముఖ్యమంత్రి మెన్షన్ చేస్తే దానికి ప్రభుత్వం నుంచి సమాధానం చెప్తారు. సమాధానం చెప్పాల్సిన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరు. ఆయన ఐదు రోజులు ఎవరికి కనపడకుండా పోయి వచ్చి ఆయన మాట్లాడి ఈయన ఏదో ఎక్కడో మాట్లాడు, అన్ని ప్రాంతాలకు చూస్తారని. ఆ రెండు కళ్ళ సిద్ధాంతంతోనే ఈ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, రాయలసీమను నాశనం చేసే కార్యక్రమం ఉంది దగ్గర చెప్పాలనుకుంటున్నా ముఖ్యమంత్రి గారికి. జనాలందరూ మాట్లాడుతూ ఉన్నారు. మీరు పదేళ్ళు ఉమ్మడి రాజధానికి ఉన్న హైదరాబాద్ వదిలి వదిలేసి పారిపోయినా, లేకపోతే తెలంగాణ కోసం రాయలసీమ ఆంధ్ర ప్రయోజనాలను మీరు పట్టించుకోకుండా ఏదో గౌరవించి వాళ్ళకు వదిలిపెట్టినామని చెప్పుకునే స్థాయిలో మీరున్నా, దీని అంతా వెనక నేను ఇందులో సర్వే జరిగింది. ఆ సర్వేలో వచ్చిన మాట ఏంటంటే, బాబు గారు మీరు ఆ రోజున ఓటుకు నోటు కేసుకు చూసే ఈ రోజున ఈ కార్యక్రమానికి తలొగ్గారని ప్రజాభిప్రాయం ఈరోజు కనిపిస్తూ ఉంది. మీరు వచ్చి మాట్లాడాలా? మాట్లాడడమే కాదు, రాయలసీమ ప్రజల ముందు మీ మంత్రివర్గం మొత్తం, మీ పార్టీ మొత్తం లెంపలేసుకొని అత్యంత గొప్ప ప్రాజెక్ట్ ఇది, దీన్ని తిరిగి కట్టడానికి నేను ముందుకు పోవడానికి సిగ్గుపడతా ఉన్నాను, నన్ను క్షమించండి అని చెప్పి తక్షణం రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించాలి, పూర్తి చేయాలి. పెద్ద పని ఏం లేదు, ఎనభై శాతం పని పైగా పని పూర్తి అయిపోయింది. ఆ పంపింగ్ మిషన్లు కావాలి, ఈ ఈ గడ్డ మాత్రం పీకేయాలి, ఎంతో అర్ధ కిలోమీటర్ ఎంతో ఉంటుంది అంతే, ఇక్కడ ఏం లేదు. ఈ సందర్భంగా నేను నందికొట్కూరు వాళ్ళని కూడా నేను ఆఖరికి నిజంగా వాళ్ళని నేను గౌరవించుకుంటా ఉన్నా. వాళ్ళ భూములు పోయి అన్నీ పోయిన తర్వాత కూడా రాయలసీమ కోసం వాళ్ళు చేసిన త్యాగమైన మిమ్మల్ని గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. కనుక చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎప్పటికీ రాయలసీమకు ద్రోహిగానే ఉంటారు. మా కర్నూలులో ఉన్న హైకోర్టును పీక్కపోయారు. ఇంకా చాలా విషయాలు చెప్పుకోవచ్చు మీ గురించి. మా అనంతపురంలో ఎయిమ్స్ని అసలు మీకు వచ్చినది నాకు అర్థం కాదు. ఒక్కసారి ఈ ప్రాజెక్టు పూర్తయితే దీని మీద డిపెండ్ అయిన వరద నీటిపైన, బ్యాక్ వాటర్స్ పైన డిపెండ్ అయిన అన్ని ప్రాజెక్టులు కూడా ధైర్యంగా ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది. తక్కువ కాలంలో ఎక్కువ నీళ్లు కొట్టుకోవడం అనేది వరద కాలంలో వరద నీళ్ళని సముద్రంలోకి పోనీయకుండా అవి ఆకలిగొన్న ప్రాంతాలకి, దప్పికొన్న ప్రాంతాలకి, అనంత జిల్లా, కర్నూలు, కడప, అట్లా కొద్ది ప్రాంతం చిత్తూరుకు కూడా పంపించుకునే పరిస్థితి, పైగా కొద్దిగా వేరే రాష్ట్రానికి కూడా, ప్రకాశం, నెల్లూరుకు కూడా అనేకమైన ప్రాజెక్టులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందనే మీరు చాలా విషయాలు చేయరు. వస్తా వస్తా ఉంటే వేలాది ఇండ్లు చూసాం, ఆ ఇండ్లు కూడా స్టార్ట్ కాలే. జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుంది అని మీకు తెలిసినప్పటికి కూడా నేను ఒకటే మాట చెప్తాను, పూర్తి చేయండి. ఆ క్రెడిట్ మీరే కొట్టేసుకుంది. ఎందుకంటే భోగాపురం మీరే కొట్టిన క్రెడిట్ కొట్టేస్తారు, ఇంకొక పని మీరే అని క్రెడిట్ కొట్టేసి దీనికి కొట్టేసుకోండి, పెద్ద శిలాశాసనం పెట్టుకోండి ఇక్కడ ఆఖరికి. ఇది చంద్రబాబు నాయుడు నేను రాయలసీమ ప్రజలు చేసిన ద్రోహానికి నివృత్తిగా తక్షణం ఈ కార్యక్రమాన్ని నేను పూర్తి చేసి నీళ్ళు ఇస్తా ఉన్నానని చెప్పే ప్రయత్నం చేయమని, దీన్ని అందరూ కూడా రాయలసీమలో ఉన్న అందరూ ఉద్యమకారులు, రాయలసీమ మేలు కోరుకునే వాళ్ళు అందరూ ఈ ప్రాజెక్టు సందర్శించాలి. ఈ దుర్మార్గమైన ఆలోచన కలిగి ఉన్న ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచనని మార్చాలి. రాయలసీమ గొంతుక తడుపుకునే విధంగా ఇంకో మార్గం లేదు. ఈ ప్రాంతం అంతా డిపెండ్ కావాల్సింది శ్రీశైలం, శ్రీశైలం బ్యాక్ వాటర్, వరద నీళ్ళపైనే.
తుంగభద్ర వచ్చే నీళ్ళు ఆటికాటికి వస్తాయి. అవి వస్తే ఆ ఇటు పక్క కర్నూలు కొద్దా, ఆ అనంతపురం కొద్దిగా వస్తాయి. వాటి వలన పెద్దగా ఉపయోగం ఏం లేదు. తాగునీళ్ళకే తాగునీళ్ళకే సరిపోతాయి అవన్నీ ఆఖరికి almost all. So once again I'm requesting every ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నా, దీనిపైన ఒత్తిడి తీసుకొని రావాలి. రాయలసీమ బిడ్డలుగా, ఈ రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించే వాళ్ళుగా ఒత్తిడి తీసుకొని రావాలి. చంద్రబాబు నాయుడు గారు తక్షణం ప్రజలకు సమాధానం చెప్పాలి. రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటకి మీ సమాధానం ఏంది? మీ మాట ఏంది? ఇప్పటికిప్పుడైతే ప్రజలందరూ నమ్మే విషయం ఏంటంటే, ఆయన అంత ఓపెన్గా అసెంబ్లీలో ఆన్ రికార్డ్ మీ పేరు మెన్షన్ చేసి చెప్పిన తర్వాత నిజమే అని నమ్మే పరిస్థితిలో ఉన్నాం, నమ్ముతున్నాం కూడా. కాబట్టి తక్షణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలకు, ప్రత్యేకించి రాయలసీమ వాళ్ళకు జవాబుదారీగా మీరు మాట్లాడాలి. మీ వెనకున్న సైడ్ యాక్టర్లను కొద్దిగా ఊరికే ఉండమని చెప్పమని నేను కోరుతా ఉన్నాను. నమస్కారం.
చేసినటువంటి వైఎస్ఆర్సిపి ముఖ్య నాయకులు అనంతపూర్ నుంచి, కర్నూలు నుంచి, కడప నుంచి, నంద్యాల నుంచి అందరూ వచ్చినందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అదేవిధంగా మీడియా మిత్రులు మరియు నందికొట్కూరు పోతులపాడు నుంచి వచ్చినటువంటి రైతులు, నందికొట్కూరులోని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల లీడర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈరోజు మనం నిలబడిన ఈ ప్రదేశము రాయలసీమ కరువు ప్రాంతమైన రాయలసీమ కన్నీళ్లు తుడిచే ఒక చారిత్రాత్మకమైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ముందు చూపుతో రాయలసీమలో ఎక్కడెక్కడైతే కరువు ప్రాంతాలు ఉందో వాటన్నిటికి కూడాను సాగునీటిని, తాగునీటిని అందించే ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ మీద మనం ఇక్కడ నిలబడడం ఇదే రాయలసీమ ఎత్తిపోతల పథకం. దీంట్లో జరుగుతున్న ముఖ్యమైన కుట్ర ఏంటంటే రెండు వేల ఇరవై మే ఐదున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇది ప్రారంభించారు. అది ప్రారంభించి ఎవరిని లెక్క చేయకుండా కంటిన్యూస్గా దీన్ని కట్టడం మొదలుపెట్టారు. కానీ ఈరోజు మొన్న అసెంబ్లీలో తెలంగాణలో తెలంగాణ ముఖ్యమంత్రి ఒక మాట అన్నారు, దాని తర్వాత హరీష్ రావు గారు ఇంకొకరు అన్నారు. అసలు నిజం ఏంటంటే మిత్రులారా చెప్తున్నాను వినండి, ఇది రేవంత్ రెడ్డి ఆపింది కాదు, హరీష్ రావు ఆపింది కాదు, ఇది ఆపింది ఒకే ఒక్క వ్యక్తి, మిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయనకి ఒకటే ఒకటి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఆయన రాయలసీమలో పుట్టిన, రాయలసీమలో పెరిగిన, రాయలసీమలో చదువుకున్న రాయలసీమ ప్రజలంటే ఇష్టం లేదు, రాయలసీమ డెవలప్మెంట్ అవ్వాలని ఇష్టం లేదు. ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు. నాలుగు సార్లుగా ముఖ్యమంత్రి ఉండి ఏ రోజైనా రాయలసీమ రాయలసీమకి ఏదన్నా సాగునీటి ప్రాజెక్ట్ని పెట్టాలన్న ఐడియా వచ్చిందా లేదో మీరు అందరు చెప్పండి. ఇప్పుడు వరకు ఇప్పుడు నాలుగో సంవత్సరం నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఈ చేపట్టిన ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపాలన్న ఉద్దేశంతోనే తెలంగాణలో ఒక అనామకుడితో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేయించి ఆ కేసుని ఇప్పుడు ఆపిచ్చేసేసి దీన్ని ఆపించడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, సార్ అగర్ మీ రేవంత్ రెడ్డి గారు కానీ అబద్ధం చెప్తుంటే ఆయన మీద డిఫమేషన్ కేసు వేయండి. లేదు రేవంత్ రెడ్డి గారు నిజమే చెప్పారు మీరే ఆపిస్తే ఇమీడియట్గా గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళండి, మోడీ గారితో మాట్లాడించండి, వెంటనే ఈ పనిని స్టార్ట్ చేయండి. ఇందాక శైలజనాథ్ అన్న అన్నట్టు ఆ క్రెడిట్ చోరీ కూడా మీరే తీసుకోండి, కానీ ఇక్కడ ప్రాజెక్ట్ని తొందరగా కంప్లీట్ చేయండి. ఇదే మేము అడుగుతున్నది. ఎందుకంటే ఆయనకి ఎప్పుడు కూడా రాయలసీమ ప్రజలు మంచిగా ఉండాలని లేదు. ఎందుకంటే ఇక్కడ పోతిరెడ్డిపాడు స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు గారు, దాని తర్వాత దాన్ని ఎక్స్టెండ్ చేసింది వైఎస్ రాజశేఖర గారు, దాని తర్వాత ఇంకా ఎనభై వేల క్యూసెక్లకి ఎక్స్టెండ్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అంటే రాయలసీమలో ఉన్న లీడర్లు ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి, వాళ్లే రాయలసీమ గురించి ఆలోచించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆలోచించరు. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఈ రోజు నుంచి కూడాను రాయలసీమ ప్రజలందరూ మారాలి. నా పిలుపు ఏంటంటే నందికొట్కూరు ప్రజలు, నంద్యాల జిల్లా ప్రజలు, అదేవిధంగా రాయలసీమలో ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకము వల్ల లాభపడతారో అందరూ తిరుగుబాటు చేయాలి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడాను చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించాలి, చంద్రబాబు నాయుడు గారి మంత్రిత్వ శాఖని ప్రశ్నించాలి. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు అన్న మాటకి ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి రియాక్షన్ లేదు. వాళ్ళు అసెంబ్లీ సమావేశం పెట్టుకొని ఏమంటారు, దీనికి ట్రిబ్యునల్ పర్మిషన్ ఇవ్వలేదు అందుకని ఆగిపోయింది, అందుకని ఆగిపోయింది. ట్రిబ్యునల్ మీ చేతిలో ఉంది, మీరు తెప్పించండి, తెప్పించి చేయండి. అంతేగాని ఇది రాయలసీమ పథకం మంచి.
వచ్చినటువంటి నిర్ణయం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం వల్ల ఫ్లడ్ వాటర్ ఏదైతే కృష్ణాకు వస్తుందో వరద నీటిని వాడుకొని వృధాగా సముద్రంలో కలిసిపోయే నీటిని ఉపయోగించుకునే విధంగా ఆ రోజు నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా చాలామంది అడ్డుపన్నారు మన రాష్ట్రంలోనే. కానీ ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం. ఈరోజు రాయలసీమకు నీళ్లు తీసుకుంటే వాళ్ళకు, అదేవిధంగా ఈరోజు రాజశేఖర రెడ్డి తర్వాత మనం చూస్తే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు అక్కడ లెఫ్ట్ కెనాల్ ద్వారా, శ్రీశైలం లెఫ్ట్ కెనాల్ ద్వారా పవర్ జనరేషన్ కోసం తెలంగాణ వాళ్ళు ఉపయోగించినటువంటి నీళ్లు అక్కడ అవసరం లేకుండా జనరేట్ చేస్తూ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు కొత్తగా చేపట్టి పర్మిషన్లు లేకపోయినా కూడా ఎనిమిది వందల
డిఎస్పీ అంటే సిద్ధాంతం పడుతున్నాడు మాట్లాడాము. అనుకుంటా పోయి అటు పోయిన దానికి డిఎస్పీ చూసుకొని దొరికిస్తున్నారు. మేము పలుగు పారదేమని చెప్పిన వాళ్ళకి.
వెహికల్ ఇక్కడనే మనది.
కేతిరెడ్డి పెద్దారెడ్డి.
ఈరోజు కుప్పం నియోజకవర్గానికి కూడా ఈ కృష్ణా వాటరు అందుతున్న విషయాన్ని నన్ను గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ వాళ్ళు అనుమతి లేని షెడ్యూల్ నంబర్ లెవెన్ ప్రకారం అనుమతి లేని చాలా ప్రాజెక్టులకు వాళ్ళు మొదలుపెట్టి
ఏయ్ వద్దన్న, కొమ్మ ఇద్దరు ఇద్దరు ఒకటి రాని.
పంపింగ్ చేసుకునే అవకాశం ఉంటే మనకు కూడా అలాంటి పరిస్థితి రావాలి అనే ఉద్దేశంతో ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని స్టార్ట్ చేశారు.
లోతు ఎక్కువ కాదు, ముందు ఇవన్నీ కోసుకుంటాయి.
దీన్ని ఆయనే గ్రీన్ సిగ్నల్ పంపించడం వల్ల రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఎప్పుడైనా రేవంత్ గారు చెప్పింది రేవంత్ రెడ్డి గారు చెప్పింది అవాస్తవం అనే మీ మీదే కూటమి ప్రభుత్వం ఈరోజు ఆధారపడింది.
ఇది పడాలి చూడు బ్యాక్.
మీరు మీరు సపోర్ట్ చేయడం వల్లనే సెంట్రల్లో కూటమి ప్రభుత్వం ఉందన్న విషయం అందరికీ తెలుసు. కనీసం మనం ప్రాంతం డెవలప్ చేయడానికి కలిసికట్టుగా మీరు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు అనంతపురం జిల్లాకు ఏఎంసీ పేదలకు మనకి డివిజన్ వచ్చినప్పుడు, ఆంధ్ర డివిజన్ వచ్చినప్పుడు అనంతపురంకు ఏఎంసీ మెడికల్ గా దీన్ని హాస్పిటల్ ఇస్తే దాన్ని కూడా మీరు మంగళగిరికి తరలించడం జరిగింది. దయచేసి మరొక్కసారి ఈ నీటిని.